Namo naaraayana naa vinnapamidigo సమానుడగాను నీకు సర్వేశ రక్షింపవే Namo naaraayana naa vinnapamidigo సమ్మానుడనుగాను నీకు సర్వేశ రక్షించవే Namo naaraayana. మనసు నీ అధీనము మాటలు నీ వాడేటివే తనువుని పుట్టించిన ధనమిది. మనసు నీ అధీనము మాటలు నీ వాడేటివే తనువుని పుట్టించిన ధనమిది. మునుని పంపున నిన్నే మోచుకున్న వాడనింతే, మునుని పంపున నిన్నే మోచుకున్న వాడనింతే. వెనక నన్ను నేరాలు వేయక రక్షించవే Namo naaraayana naa vinnapamidigo సమానుడగాను నీకు సర్వేశ రక్షించవే Namo naaraayana. భోగములెల్లా నీవి బుద్ధులు నీవిచ్చినవి ఈ గతి నా బతుకు నీ విరవైనది. భోగములెల్లా నీవి బుద్ధులు నీవిచ్చినవి ఈ గతి నా బతుకు నీ విరవైనది. చేగదిరి నీవు నన్ను చేసిన మానిసి నింతే, చేగదిర నీవు నన్ను చేసిన మానిసి నింతే. నోగల నా జ్ఞానము చూడక రక్షించవే Namo naaraayana naa vinnapamidigo సమ్మనుడగాను నీకు సర్వేశ రక్షింపవే Namo naaraayana. వెలినివే లోనివే వేడుకలెల్లా నీవే కలకాలమును నీ కరుణే నాకు. వెలినివే లోనివే వేడుకలెల్లా నీవే, కలకాలమును నీ కరుణే నాకు. ఇలా శ్రీ వెంకటేశ నీ వేలుకొన్న బంట నింతే, ఇలా శ్రీ వెంకటేశ నీ వేలుకొన్న బంట నింతే, నెలవు తప్పించక నీవే రక్షించవే. Namo naaraayana naa vinnapamidigo సమ్మనుడగాను నీకు సర్వేశ రక్షించవే. నమో నారాయణ. ఆ.